జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో 90వ నామం తెలుసుకుంటున్నాం. ఓం విష్ణువర్ధన రక్షకాయ నమః. విష్ణువర్ధన మహారాజును రక్షించిన రామానుజుల వారికి నమస్కారము. కర్ణాటక ప్రాంతమున విఠలదేవుడను రాజు పడమట దిక్కును పరిపాలించిస్తున్న రోజులవి. ఆ దేశంలో దుష్టగ్రహ పీడలు ఎక్కువ. ప్రజలు నానా అగచాట్లకు, రోగాలకు, రుణములకు, చికాకులకు గురి కావడం ఆ రాజుగారిని చాలా బాధించసాగింది. ఇలా ఉండగా మహాత్ముడైన భక్తగ్రామ పూర్ణుడు తమ గురుదేవులైన శ్రీరామానుజుల పాదస్పర్శ ప్రభావాన్ని గూర్చి ఆ విఠలదేవ మహారాజుకు చెప్పి రామానుజులకు ఆతిథ్య సత్కారాలు చేయించాడు. శ్రీరామానుజులు పాదస్పర్శ కలిగిన వెంటనే ఆ రాజ్యం పట్టి పీడిస్తున్న దుష్టగ్రహ బాధలన్నీ కూడా మటుమాయమయ్యాయి. రాజు కుమార్తెకు కూడా పట్టిన బ్రహ్మరాక్షసు పీడ కూడా విరగడయింది. విఠలదేవ మహారాజు శ్రీరామానుజుల ఉదార బుద్ధికి వంగి ప్రణామాలు చేసి తమ శిష్యులుగా చేసుకోమని ప్రార్థించాడు. శ్రీరామానుజులు అతనికి శ్రీ వైష్ణవ ధర్మాన్ని, ప్రపంచ సంస్కారాలను కూడా అనుగ్రహించి తమ శిష్యులుగా కటాక్షించారు రామానుజుల వారు. ఆ మహారాజు తాను తమ పరివారంతో సహా శ్రీ వైష్ణవ ధర్మాన్ని స్వీకరించి తరించారు. ఆ మహారాజుకు విష్ణువర్ధనుడు అని పేరును కూడా అనుగ్రహించారు రామానుజుల వారు. ఈ విధంగా కటాక్షించారు రామానుజుల వారు. ఈ విధంగా లోక కళ్యాణం చేస్తూ తమ జీవితాన్ని గడిపిన రామానుజుల వారికి ప్రణామములు. జై రామానుజ.